అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి డేట్ అయితే ప్రకటించారండి మంత్రి. అలాగే అర్హతలు, ప్రమాణాలు, ఏ పత్రాలు ఇవ్వాలనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. చూశారు, మేము చూసాం కదా అనుకో. మీరు లైక్ చేస్తాను యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తారు, అల్గారిథం అలా ఉంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ మీకు వెతుక్కోకుండా యూట్యూబ్లో కనపడతాయి. ఓకే, చూడండి, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అని చంద్రబాబు నాయుడు గారు అంటే కొంతమంది ఎవరైతే ఈ యొక్క విద్యా సంఘాలు, ఎస్ఎఫ్ఐ, స్టూడెంట్ ఫెడరేషన్ ఇవన్నీ కూడా ఈ సంవత్సరం నుంచే ఇవ్వాలి అని చెప్పి ధర్నాలు చేయడం మొదలెట్టారు. అయితే నిన్న అచ్చెన్నాయుడు గారు కాకినాడలో ఏవైతే గోడౌన్స్ ఉంటాయో అవి ఓపెన్ చేస్తూ మీడియాతో మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఈ జూన్ 15వ తేదీన అమ్మఒడి డబ్బులు, తల్లికి వందనం డబ్బులు అయితే పిల్లలకు వెయ్యబోతున్నాం, ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు, వైసీపీ ప్రభుత్వం వల్లే ఈ పథకాలు లేట్ అవుతున్నాయి, వచ్చిన డబ్బులన్నీ వడ్డీలకి కిస్తీలకి కడతానికి సరిపోతున్నాయి, కొత్త పథకాలకు డబ్బులు అయితే పుడతలేదు అనేది వారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు కూడా ఇస్తాం, ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదు, విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇవ్వటం జరుగుతుంది, వారి తల్లుల ఖాతాలోనే వేస్తాం అని చెప్పడం అయితే వారు జరిగిందనమాట. అయితే దీనికి అర్హతలు ఏంటనంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండాలని చెప్పారు. అలాగే Aadhaar card, ration card, PAN card ఇవి కూడా ఉండాలన్నారు. మరి పాన్ కార్డు ఎందుకు అర్థం కావట్లేదు. ఏదైనా లోన్ కానీ లేదా ఏదైనా ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఫైల్ చేసి ఉంటారో దాన్ని కూడా అడుగుతున్నారు ఈసారి. చూడాలి. ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, పాన్ కార్డు, అలాగే income certificate, caste certificate, bank account ఫోటోతో కూడినదంట. అంటే మనకు ఫోటో ఉండి ఉండాలి. అలాంటి దాన్ని మాత్రం జిరాక్స్ అయితే తీసుకుంటారనమాట. సో జూన్ 15 అయితే ఇవ్వబోతున్నారు. ఈ పత్రాలు అయితే ఇవ్వాలి. ఎవరైతే 75% హాజరు ఉండి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉంటారో వారికి డబ్బులు అయితే వస్తాయి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.